అనంతనే గుడికో చెప్పు నీ వల్లే హలో హలో నాన్నా హాయ్ నాన్నా డిడ్ యు ఈట్ టైమక్ తింటా పడుకుంటా జాగ్రత్తుకుంటా సరేనా గుడ్ ఇప్పుడు నీ ఫోన్ డ్యూటీ అయిపోయింది ఎలి హాస్పిటల్ డ్యూటీ చేసుకో ఓకే థాంక్స్ ఫర్ కాలింగ్ వెల్కమ్ రా బై బై ఫాదర్ తో ఎవరైనా అలా మాట్లాడతారా చూడాలని ఉంది ఉంది నీతో మాట్లాడాలని చిన్నప్పుడు నాన్నకు రాసిన లెటర్స్ ఎందుకంటే ఆయన చదివే టైం లేదు ఆయనది వేరే ప్రపంచం నాగలక్ష్మి లక్ష్మి నేను అమెరికాకి వెళ్ళినా నాతో టైం స్పెండ్ చేయలేరు అలా అని ఇండియాకి రాలేరు ఆయనకి నా మీద ప్రేమ ఉంది కానీ ఎలా చూపించాలో తెలీదు అలాగని ఆయన చూపిస్తున్న ప్రేమ నాకు సరిపోవట్లేదు ఆయన నుంచి నేను ప్రేమ ఎక్స్పెక్ట్ చేస్తే నేనే డిసప్పాయింట్ అవుతాను ఆయన రాడు నన్ను చూసుకోడు అని ఫిక్స్ అవడానికి నేను ఇంత హార్ష్గా మాట్లాడతాను బయటేదో నేను అవుతూ తిరుగుతున్నానని అనుకుంటారు కదా కానీ అది లోపల ఉన్న ఒంటరితనాన్ని కవర్ చేసుకోవడానికి యాక్ట్ చేస్తున్నాను

ఇప్పటి వరకు ఇది నాగలక్ష్మి కూడా చెప్పలేదు ముందు మీకే చెప్తున్నా మావయ్య నేను తన్ని ప్రేమిస్తున్నాను మీకు ఇష్టమైతే తన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా ఇంతకాలం మీరు నా గురించి ఏమైనా ఉండొచ్చు కానీ మీకు మాటిస్తున్నా మావయ్య మా అమ్మ నానమ్మ బతుకుంటే వాళ్ళని ఎలా చూసుకునేవాడినో అంతకంటే ఎక్కువ ప్రేమగా మీ కూతుర్ని చూసుకుంటా నీ కూతుర్ని నాకు ఇవ్వండి మావయ్య నేను నీతో మళ్ళీ మాట్లాడతానరా సరే మావయ్య ఏమంటావు ఇంతకన్నా ప్రేమించేవాడిని నువ్వు తీసుకురాగలవాల్ తొందరగా చెప్ప అసలు మీ ఇద్దరికీ ప్రేమ ఏంట్రా నేను నమ్మలేకపోతున్నాను ఇప్పుడే మీ నేను అంతా ఆ బా యా వీళ్ళిద్దరూ ప్రేమ పెళ్ళైన షాక్లు ఇచ్చేస్తున్నారు ఆహ్ యూ మీన్ లవ్ పెళ్ళి చేయాలైతే ఎప్పుడు పెళ్లి వచ్చే నెల పదిహేను లోపు చేయాలి ఎందుకంటే ఇద్దరూ కలిసి అభిషేకం చేయాలి కదా వాట్ నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ దారికోసమే ప్రేమలో పడ్డారేమో తెలియట్లేదు నువ్వు ఎప్పుడు ఇండియా వస్తున్నావు మరి ఐ కాంట్ కమ్ టూ మనీ సర్జరీస్ ఆ ఒక పని చేయి రమేష్ వాళ్ళిద్దరికి పెళ్లి చేసి యూఎస్ కి హనీన్కి పంపించాయి మూడు నెలలు నాతోనే ఉంటారు ఓకే ఓకే బాబు మీ నాన్న పెళ్లికి రావంటే లేదా అపాయింట్మెంట్లున్నాయి హనీమోన్కి ఎవరిగా పంపించమంటాడేంటి పర్లేదు మావ్యా నాన్న గురించి తెలిసిందే కదా ఆయన అక్కడ కార్డియాలజిస్ట్ కదా సర్జరీస్ లో బిజీగా ఉంటారు మీరు ముహూర్తం పెట్టించండి మేమిద్దరం వెళ్ళి తర్వాత కలుస్తాం అదే బెటర్ అంతే అంటావా

పందిళ్ళు కానీ భోజనాలు కానీ స్వీట్లు కానీ ఆటలు కానీ అంటారు కానీ చూసావా వీళ్ళందరూ పెళ్లి కావాలి ఎంత బలంగా కోరుకుంటున్నారు అంతకంటే బలంగా ఈ పెళ్లి ఆగిపోవాలని వాళ్ళ కూతురు కోరుకుంటున్నారు వీళ్ళ బిచ్చింగ్స్ ఉన్నంత వరకు ఈ పెళ్లి ఆగదు బిచ్చింగ్స్ కాదయ్యా బ్లెస్సింగ్స్ నేను చెప్పింది అదే అయితే నీకు నా బిచ్చింగ్స్ థ్యాంక్ యూ కుంభాలు కుంభాలుగా తినండి దాంట్లో మ్యాచ్ గురించి వెళ్ళబోయే కానీ చూడండి ఇదే మొదటిసారి

పెళ్లి తప్పకుండా ఏంటి సగతులు రే నైట్ మన వాళ్ళందరికి మంచి పార్టీ ప్లాన్ చేశాను తప్పకుండా రావాలి రే వరకు నువ్వు నాతోనే ఉండాలి తప్పకుండా రా సరేరా బాయ్ బాయ్ ఏంటలా చూస్తున్నా ఆ కుక్కల్ని చూడు వాటి ప్రవర్తన ఎందుకు అలా ఉంది వాడికి పెళ్ళైపోతుందని నేనంటుంటే నువ్వు కుక్కల ప్రవర్తన మీద రీసెర్చ్ చేస్తావేంటి బుక్తి లేదా నీకో వాడి వెనక ఏదో ఉంది ఏదో శక్తి వాడిని నడిపిస్తుంది ఏమీ లేదు వెదవ చాదస్తామో నువ్వు నమ్మట్లేదు కదా రాజు వచ్చింది నాకు తెలుస్తుంది ఇరవై నాలుగు ఏళ్ల ఎదురు చూపుకి ఈ రోజు ఫలితం దక్కింది ఏం మాట్లాడుతున్నావు నాన్న నిజం ఎవరు నమ్మలేని నిజం ప్రతి ఇరవై నాలుగు సంవత్సరాలకి మన ఊళ్ళో జరిగే రుద్రాభిషేకం సమయంలో వస్తుందంటే నమ్ముతావా వాడి కొడుకు శరీరంలోకి వెళ్లే శక్తి ఆత్మకుందంటే నమ్ముతావా ఆత్మే నా తాతని తండ్రిని నమ్ముతావా నమ్ము నేనే సాక్ష్యం నమ్ముతావాళ్ళార ఆత్మని చూసిన వాడిని వాడి చేతిలో చా అంచుల వరకు వెళ్ళి వచ్చిన వాడిని వాడి కళ్ళ ముందే వాడి కుటుంబాన్ని కసి తీర చంపాలని దీక్ష పోలిన వాడ్ని ఆత్మ మీద ప్రతీకారంతో తాంత్రికం నేర్చుకున్న వాడిని